వంశీ గారు ఒక్క నిమిషం ప్లీజ్, వంశీ గారు ఒక్క నిమిషం. యా లక్ష్మణరావు గారు, సో రియాక్ట్ అవ్వండి. మరి దర్శిత్ గారు కూడా మాట్లాడారు కొన్ని అంశాలు, ఎస్పెషల్లీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. యా మీ వర్షన్ ఏంటి
రాజుగారు, దర్శక్ గారు ఇందాక అన్నారు వాలంటీర్లు అవినీతి చేశారు, వాలంటీర్లకి లంచాలు ఇస్తే కానీ పనులు అయ్యేవి కాదన్నారు. తప్పండి, చాలా తప్పు మాట. ఎందుకంటే వాలంటీర్ అనేవారు స్థానిక ప్రెసిడెంట్, స్థానిక ఎంపీటీసీని కూడా కన్సిడర్ చేయకుండా, వాళ్ళ మాట వినకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళని వాళ్ళ యొక్క పేర్లను నమోదు చేసి డైరెక్ట్ ఆ సచివాలయానికి ఇవ్వడం ద్వారా వాళ్ళు కూడా అక్కడ స్థానిక ఎంపీటీసీ ప్రెసిడెంట్లు కూడా చాలా కోపంతో ఉండేవారు. ఏంటి మమ్మల్ని అడగట్లేదు, ప్రజలకు మా మీద నమ్మకం పోతుంది కదా, ప్రజలకు మేమంటే గౌరవం పోసు పోయిద్ది కదా, మీరు డైరెక్ట్గా మీరు ఇచ్చేస్తారుగా, ఎవరికి పెన్షన్ రావాలి, ఎవరికి ఏ పథకం రావాలి, మేము పేర్లు ఇస్తామని చెప్పినా సరే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అర్హత ఒకటే ప్రామాణికంగా మీరు పని చేయాలి, మీరు డైరెక్ట్ ఆ ప్రజల వద్దగా పరిపాలన అన్నట్టుగా సచివాలయ సచివాలయంతో పాటుగా ఎవరైతే ఈ వాలంటీర్లు పనిచేశారండి, అంతేగా ఎక్కడ కూడా అవినీతికి తావలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత రావడం కారణం ఏంటంటే కేవలం స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే పార్టీలో ఎంపీటీసీలు ప్రెసిడెంట్లుగా ఉన్నారో వాళ్ళు చాలా మంది మా మా యొక్క ప్రోద్బలం లేకుండా మా మాట చెల్లట్లేదు, మీరు ఈ విధంగా చేస్తే ఉంటే అనే పరిస్థితుల వల్ల తప్ప ఎక్కడ కూడా ఇక్కడ వాలంటీర్ బ్లేమ్ చేయొద్దని మళ్ళీ మేము చెప్తా ఉన్నాం.
సార్? లక్ష్మణరావు గారు
ఇంకో విషయం ఏంటంటే వాట్సాప్ గవర్నెన్స్ అన్నారండి. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ లో మీరు ఒక మెసేజ్ పెట్టండి, ఏమైనా పని అవుతుందేమో చూడండి, ఏం పని చేయట్లా, అసలు ఆ యాపే పని చేయట్లా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు. యా లక్ష్మణ్
అలాగే రాజు గారు ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడైతే జన Janasena పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అవినీతి రహితంగా పనిచేస్తూ ఉన్నారని అంటా ఉన్నారు. Janasena పార్టీలోనే చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి డెబ్బై ఐదు శాతంలో ఇక్కడ చూసుకుంటే పాల్కొండ ఎమ్మెల్యే, ఇక్కడ చూస్తే మన్యం పార్వతీపురం, ఇక్కడ చూస్తే లోకం మాధవ్ గారు నెల్లిమర్ల, అక్కడ చూస్తే యలమంచిలి ఆ ఆయన ఎల యలమంచిలిలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన వీళ్ళందరూ కూడా ఒకరు కాదు పెద్ద ఆ లిస్టే ఉందో.
చెప్పేసండి, ఇరవై ఒక్క మంది పేర్లు చెప్పేద్దాం, ఏముంది ఇరవై ఒక్క మంది పేర్లు.
నేను అటు
ఇప్పుడు ఒకటి మీ దృష్టిలో అందరూ కూడా అవినీతి అక్రమార్కులే ఈ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు. మీరు చేసినప్పుడు మాత్రం చాలా పారదర్శకమైనటువంటి పాలన జరిగిందని మీరే చెబుతూ ఉన్నారు. ఇక్కడ అవినీతి అనేది రెండు రకాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అవినీతి రెండు రకాలు. ఒకటి ప్రభుత్వ పరంగా జరిగేటటువంటి అవినీతి, ఇంకొకటి దోపిడీ. మీకు తెలియనటువంటి విషయం ఏంటంటే మీరు ఏమంటున్నారు, ఎక్కడ కూడా ఎవ్వరికి ఏమాత్రం అవకాశం లేకుండా నేరుగా ప్రజల వద్దకే ప్రభుత్వం, ప్రభుత్వం నుంచి కాదు ఇక్కడ అడిగేది. ఇక్కడ ఏంటి, ఏ విధంగా గతంలో మీరు ఈ వనరులను దోచుకున్నారు, అంతేకాకుండా ఏ విధంగా అక్కడ లోకల్గా అక్రమాలకు పాల్పడ్డారు, అది ఇంపార్టెంట్. దాని గురించి కూడా మాట్లాడండి. మీరు ఎంతసేపు ప్రభుత్వం నుంచి మేము ఇన్ని కోట్లు ఇచ్చాము, ప్రపంచంలో దేశంలో ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడు అనేటటువంటి అంశాల గురించి నేను వెళ్ళట్లేదు. ఎమ్మెల్యేలు వాళ్ళ స్థాయిలో వాళ్ళకు అందిన వరకు వాళ్ళ పరిధిలో వాళ్ళు దోచుకుంటున్నారు అనేటటువంటి ఆరోపణలు విమర్శలు వస్తున్నాయి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ వాలంటీర్ల గురించి మీరు కూడా అన్నారు, జగన్ గారి మీద అభిమానంతో వాళ్ళు పనిచేశారు అనేసి. మరి ఐదు వేలు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ఖాతా నుంచి ఇవ్వలేదు. సో ఆ మాట కూడా మీరు అనకూడదు. సరే, దర్శిత్ ఆ మాట అన్నాడు, సో అవినీతి జరిగింది అనేది ఆయన దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే ఆయన చూపిస్తారు. సో మీరు కూడా ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వాళ్ళు ఐదు వేలకే పనిచేస్తారు. ఐదు వేలు ఎక్కడి నుంచి ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో నుంచి ఇచ్చారా, లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి అకౌంట్ ఇచ్చారా? సో ఇవన్నీ కూడా అవసరం లేదు మనకు. మనకేంటి, మీరు ప్రభుత్వం నుంచి ఖాతాదారు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి నేరుగా ఇచ్చారు, అవినీతి లేకుండా పరిపాలన అందించే ప్రయత్నం మేము చేసామని చెప్పండి అంతవరకే. కానీ ఎమ్మెల్యేలు ఏమీ చేయలేదు, అసలు ఎమ్మెల్యేలుగా పాపం చేతులు కూడా కట్టేశారు, ఇలాంటి మాటలు వద్దు. ఎందుకంటే జనాలు చూస్తున్నారు కదా, వాస్తవాలే మాట్లాడుకుందాం మనం. నేను ఎవరి వర్షం కూడా కాదు. ఇప్పుడు చెప్పండి లక్ష్మణరావు గారు.
రాజు గారు, మీరు చాలా ప్రశ్నలు వేశారు. నేను దానికి ఎగ్జాంపుల్ మీకు చెప్తా ఉన్నా. ఏ స్థానిక ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా వాళ్ళు ఖర్చు పెట్టే డబ్బులు వెనక్కి తీసుకోవాలి, రికవర్ చేయాలని ఆలోచన విధానంలో కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది జెన్యున్కి వెళ్తారు, కొంతమంది ఆ చేస్తారు. దాని గురించి మేము అనట్లా. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ పరిపాలనలో ఈ వన్ ఇయర్ పరిపాలన ఏం జరిగిందంటే ప్రతి ఒక్క స్థానిక ఎమ్మెల్యే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ రెవెన్యూ సంస్థ, రెవెన్యూ వ్యవస్థ ఎవరైతే ఆ మండలంలో ఉంటారో ఆ మండలం రెవెన్యూ ఎంఆర్ఓకి మీ దగ్గరికి ఏ ఫైల్ వచ్చినా, మీ దగ్గరికి ఎవరైనా ఆ రియల్ ఎస్టేట్ ఒక ఫ్లాట్ వేయాలన్నా, ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఏది కట్టాలన్నా నా మీ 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 యొక్క సంస్థ ద్వారా నా కమిషన్ నాలుగు పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇవ్వాలి. కార్పొరేషన్ ద్వారా, మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ముప్పై లక్షలు నలభై లక్షలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా హుకుం జారీ చేశారండి. ప్రతి నెల కూడా వాళ్ళకి రూపాయి రూపాయి అందిస్తూ ఉన్నారు. ప్రభుత్వ అధికారులే, పోలీసు వ్యవస్థ, పోలీస్ స్టేషన్కి ఏ కేసు వచ్చినా, పిక్ పార్టీ అదే ఆ చిన్న చిన్న దొంగతనాల కేసులు వచ్చినా, మూడు పిల్లల తవ్వుల కేసులు వచ్చినా, ఏదొచ్చినా సదరు ఎమ్మెల్యే వ్యక్తులు వచ్చి దాన్ని సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు. ఆ స్థాయికి దిగజారిపోయారు కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు అంటున్నాను నేను. అంటే వాళ్ళు రెవెన్యూ వ్యవస్థను వదలట్లేదు, పోలీసు వ్యవస్థను వదలట్లేదు, న్యాయ వ్యవస్థను వదలట్లేదు, మున్సిపల్ కార్పొరేషన్ వదల వదలట్లేదు. వాళ్ళు దోచుకోవడానికి దాచుకోవడానికి ఏది అనర్హం కాదనేదిగా ఈ ల్యాండ్ శాండ్ మైన్తో పాటు అన్ని దోచుకుంటూ ఉన్నారు. ఒకటి కాదు, ప్రతిది కూడా ఆ ల్యాండ్ ఓవర్ తీసుకున్నారు.
Okay okay yeah okay sir,
రాజుగారు మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈ రోజున గతంలో జన్మభూమి కమిటీలు ఏ రకంగా అయితే పనిచేసాయో ఇంటర్నల్ గా అదే జన్మభూమి కమిటీలు పనిచేస్తూ ఉన్నాయి.
okay sir, okay
అయితే ఎందుకంటే ఇప్పుడు ఆ సోదరులు ఇందాక అమ్మవాడి గురించి అన్నారు.
okay sir Lakshmanarao గారు, యా ఓకే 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 ఒక నిమిషం, నాకు టైం అవుతోంది, మొత్తం మనమే కాదు కదా, ఒక నిమిషం ఉండండి ప్లీజ్, ఒక నిమిషం.
అమ్మవాడి అందరూ పడలేదండి, అమ్మవాడు అందరూ పడలే. ముగ్గురు పిల్లలకు ఉంటే ఇద్దరు పడింది, ఒకరికి పడింది, ఇద్దరు పిల్లలతో ఒకరికి పడింది.
దర్శిత్ గారు, దర్శిత్ గారు, అవును అమ్మఒడి బల్ల తల్లికి వందనం పడింది కానీ అందరికీ ఒక్క నిమిషం.
ఇప్పుడు చాలా దాంట్లో కూడా లోటుపాట్లు ఉన్నాయి. అది కూడా క్లియరెన్స్ చేయాలి రాజుగారు.
యా దర్శిత్ గారు ఒక్క నిమిషం ఆగండి సార్, లక్ష్మణరావు గారు ఆగండి సార్ ప్లీజ్.